కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన ఆలస్యంగా కొనుగోలు. ఈసారి అంచనా 5,86,700 మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేశారు. ఇప్పటికీ ఈ తారీఖు వరకు 22,500 మెట్రిక్ టన్నుల ధాన్యమే కొనుగోలు చేశారు. పోయినసారి ఈ తారీఖు వరకు 38,800 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలైంది. ఇప్పటి వరకు దానిలో సన్నది 1,400 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి దానికి 500 బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ సారి కన్నా ఈసారి కొనుగోలు కేంద్రాలు అయితే నత్తనడకనే జరుగుతున్నాయి. ఇప్పటికీ ఊపందుకొని కొనుగోలు కేంద్రాలు ఆందోళనలో రైతన్నలు. అసలే వర్షాలు భయాందోళనకు గురి చేస్తున్న రైతులు ఇబ్బందుల్లో ఉన్న కొనుగోలు కేంద్రాలను ఇంకొంచెం ఊపందుకోవాలని చెప్పేసి అంటున్నారు రైతులు.
కేంద్రాలు ప్రారంభించిన ఆలస్యంగా కొనుగోళ్లకు శ్రీకారం. ఈసారి 5,86,723 మెట్రిక్ టన్నుల దిగుబడి అని అంచనా. యాసంగిలో 5,86,723 మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా వేశారు. దిగుబడిలో రైతులు సొంత అవసరాల విత్తన పంటను మినహాయిస్తే 3,60,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వస్తుందని అంచనా వేశారు. ఇందులో 2,74,900 మెట్రిక్ టన్నుల దొడ్డు రకం వరి ధాన్యం, 85,054 మెట్రిక్ టన్నుల సన్న రకం వరి ధాన్యం అని ఉంటుందని భావించారు. ఇప్పటి వరకు 21,105 మెట్రిక్ టన్నుల దొడ్డు రకం ధాన్యం, 1,408 మెట్రిక్ టన్నుల సన్నరక ధాన్యం మాత్రమే కొనుగోలు కేంద్రాల్లో ఖరీదు చేశారు. ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలిస్తున్నారు. మిల్లర్లు ఆ ధాన్యానికి మిల్లులకు చేరినట్లుగానే క్లియరెన్స్ ఇవ్వగానే కొనుగోలు నమోదు చేసి రైతుల ఖాతాలో డబ్బు జమ చేసి ఏర్పాటు చేస్తున్నారు. మార్కెట్లో సన్న రకం వరి ధాన్యంలో జై శ్రీరామ్, హెచ్ఎంటీ రకాల డిమాండ్ బాగా ఉంది. ఆ రకం సాగు చేసిన రైతుల ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో విక్రయించే అవకాశం లేదు. ఎక్కువ ధరలకు మిల్లర్లకు అమ్మడం కానీ లేక తామే మిల్లింగ్ చేసి బియ్యాన్ని అమ్మే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యాసంగి వరి ధాన్యం కొనుగోలు ముమ్మరమై అయ్యాయి. 332 కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించి 328 కేంద్రాలను తెరిచింది. 277 కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు ప్రారంభమయ్యాయి. ఆయా గ్రామాల్లో వరి కోతలు ప్రారంభం కాక కొన్ని ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడానికి ఎమ్మెల్యేలు 40,000 ఎకరాల్లో విత్తన పంట, జిల్లాలో సాగైన వరి విస్తీర్ణంలో 40,000 ఎకరాలు విత్తన పంట ఉన్నది. దీనిలో ముఖ్యంగా హుజురాబాద్ డివిజన్లలో 75% విత్తన పంట ఉన్నదంటే ఈ శాతం పొలాల్లో కోసి పంట మార్పిడి చేసిన అందులో అత్యధిక విత్తన పంట కావడంతో ఆయా కంపెనీలు రైతులతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం పండిన దిగుబడిని కొనుగోలు చేశారు.
ఎండలు చేస్తాను మాకు ఎప్పుడు తాగుతాం, మాకు తొందరగా తాగియాలి. అవు సారు. పోతున్నాం మేము.
ఐకేపీ సెంటర్లో
ఐకేపీ చెప్పండి చాలు చేయాలి.
దీంతో ఆ డివిజన్లో కొనుగోలు కేంద్రాలలో ధాన్యం అంతంత మాత్రంగానే కొనుగోలు కేంద్రాలకు
పోతున్నాం మేము.
ఐకేపీ సెంటర్లో.
వస్తున్నది.
ఐకేపీ చెప్పండి.
చాలు చేయాలి.
యాసంగిలో 2,66,896 ఎకరాల్లో వరి సాగు. ఈ యాసంగిలో 2,66,896 ఎకరాల్లో వరి సాగు చేశారు. ఇందులో 1,99,051 ఎకరాల్లో దొడ్డు రకాలు సాగు చేయగా 67,845 ఎకరాల్లో మాత్రమే సన్న రకాలను సాగు చేశారు. యాసంగిలో సన్న రకాల వరి ధాన్యం మిల్లింగ్ చేసినప్పుడు బియ్యం ఎక్కువ శాతం నూకగా మారే అవకాశాలు ఉన్నది. దీంతో రైతులు సన్నధాన్యం సాగు చేయడానికి అంతగా ఆసక్తి చూపలేదు. ఈ సీజన్లో సన్నధాన్యం సాగు చేస్తే బోనస్ చెల్లిస్తామని ప్రకటన ఆలస్యంగా వెలువడంతో అప్పటికే చాలామంది దొడ్డు రకాలను సాగు చేశారు.
ఎన్నడూ తాగుతున్నా మాకు, ఎప్పుడు తాగుతా మాకు తొందరగా తాగేయాలి. అవును సారు, పోతున్నాం మేము.
కొనుగోలు చేసిన ధాన్యంలో
ఐకేపీ సెంటర్లో.
ఐకేపు చెప్పండి, చాలు చేయాలి.